ఎప్పుడు పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి అంటూనే ఉంటాంగా, బట్ ఈసారి కొత్తగా తొలి తిరుపతి. అసలు ఈ టెంపుల్ ఎక్కడుంది, ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి, అన్నీ కూడా ఇవాళ మన వీడియోలో తెలుసుకుందాం. Let's go. నేను రీసెంట్గా విజిట్ చేసిన ఈ టెంపుల్ తొలి తిరుపతి. ఈ టెంపుల్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తొలి తిరుపతి అన్న గ్రామం మనకి పెద్దాపురం మండలంలో ఉంది, సామర్లకోట దగ్గరలో ఉంటుంది. మీరు ఇలా రాజమండ్రి వైపు నుంచి వెళ్ళొచ్చు, అలాగే సామర్లకోట వైపు నుంచి కూడా వెళ్ళి ఈ టెంపుల్ని దర్శించుకోవచ్చు. ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి అంటే, మీరు ఎంత హైట్లో ఉన్నారో అంతే హైట్లో మనకి దేవుడు కనిపిస్తాడు. చిన్నపిల్లలు వాళ్ళ హైట్ ఎంత ఉంటే అంతే హైట్లో వాళ్ళకి దేవుడు కనిపిస్తాడు. మనం ఎంత హైట్ ఉంటే మనకి మన హైట్ తగ్గట్టుగానే దేవుడు కనిపిస్తాడు అన్నమాట. ఈ టెంపుల్లో ఇంకొక విశిష్టత ఏంటంటే, ఇక్కడ ఒక బావి ఉంటుంది. ఆ బావి దగ్గర మీరు స్నానం చేయొచ్చు, లేకపోతే నీళ్లు జిమ్ముకొని మీరు అనుకున్న కోరికని బావి దగ్గర కోరుకుని చేస్తే అది మీకు నెరవేరాక తులాభారం వేసి తీర్చుకోవచ్చు అన్నమాట. అది బెల్లంతో కానీ రూపాయి బిళ్ళలతో కానీ మేము మొక్కు అనేది తీర్చుకోవచ్చు. మేము రీసెంట్గా మా అమ్మాయికి అలాగే చేసాము. మేము అనుకున్న మొక్కు తీరింది. సో మా అమ్మాయికి తులాభారం వేసాము. మీరు కూడా మీ మొక్కు తీరాక మీరు కూడా మీరు అనుకున్నట్టుది అవ్వగానే మీరు అలాగే తులాభారం వేసుకోవచ్చు. ఈ తొలి తిరుపతి అనేది చాలా చాలా ప్రసిద్ధమైన టెంపుల్ అండి. చాలా పురాతనమైన టెంపుల్. కంపల్సరీ ఒక్కసారి విజిట్ చేయవలసిన టెంపుల్ అనమాట. మీరు కూడా డెఫినెట్లీ విజిట్ చేస్తారని కాన్సెప్ట్తో నేను ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే please give like, share and subscribe my channel. Thanks for watching my video. Thank you friends. ఓం నమో వెంకటేశాయ నమః.